హే గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Yoga with Suma. ఇరవై ఒక్క రోజుల్లో మనం పొట్టను ఎలా తగ్గించుకోవాలి అనేది మనం వీడియోస్ చేస్తున్నాము. సో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిగతా ఆరు రోజుల ప్రాక్టీస్ చూడండి. ఈరోజు మనము ఏడో రోజులో ఉన్నాము. సో ఇందులో భాగంగా కొన్ని స్టాండింగ్లో మనం నిల్చొని కొన్ని ప్రాక్టీసులు చేస్తున్నాము. సో ఈ ప్రాక్టీస్ చూసి మీరు రెగ్యులర్గా చేసుకోండి, అప్పుడే మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ పొట్టలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది. సో ఇక వీడియో స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ మీరు చేతులు రెండు మీ భుజాల మీద ఉంచుకొని సో స్లోగా మీరు ఎల్బో టు నీ ట్యాప్స్ చేయండి. కొన్నిసార్లు మీరు ఎన్ని సార్లు చేయగలిగితే అన్నిసార్లు, ఒక పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, మీరు ఎంత బాగా చేస్తే అంత బాగా రిజల్ట్స్ వస్తాయి అనేది గుర్తుంచుకోండి. కంటిన్యూ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. రిలాక్స్. ఒకసారి గాలి పీల్చుకోండి, గాలి వదలండి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సో కాలుని పైకి లేపి, మీ మోకాల్ని పైకి లేపి ఈ కాలు కింద మీ థై భాగంలో ఒక క్లాప్ చేద్దాం. ఒకటి, రెండు, ఇలా ఇది కూడా ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు చేసుకోండి. సో దీనివల్ల మీ థైస్ భాగంలో కొవ్వు కరగడమే కాకుండా మీ లోయర్ బెల్లి కూడా బాగా తగ్గిపోతుంది. కంటిన్యూ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇప్పుడు రిలాక్స్ అవ్వండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి, రిలాక్స్. సో ఇప్పుడు మనం జస్ట్ ఫార్వర్డ్ బెండ్ చేద్దాము. So so forward bend up, forward bend up, ఇంతే. సో ఇది కూడా మనం ఒక పది నుంచి ఇరవై సార్లు చేద్దాం. గాలి తీసుకుంటూ పైకి రండి, గాలి వదులుతూ నెమ్మదిగా కిందకి వెళ్తూ ఉండండి.
Keep doing. One, two, three. So ఇప్పుడు కాళ్ళు రెండు దగ్గరికి పెట్టుకొని మళ్ళీ సేమ్ స్ట్రెచ్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సో రిలాక్స్ అవ్వండి. ఇక తర్వాత మనము ఇప్పుడు మనము కాళ్ళు రెండు దూరంగా ఉంచి, సో ఇప్పుడు ఎడమ కాలు వైపు ఫార్వర్డ్ బెండ్ చేద్దాం, కుడి కాలు వైపు ఫార్వర్డ్ బెండ్ చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇది ఒకసారి ఒక ఇరవై సార్లు చేసిన తర్వాత ఇప్పుడు రెండు చేతులు మీ కాళ్ళ మధ్యలో ఉంచి ఒకసారి ఇలా ఫార్వర్డ్ బెండ్ అవ్వండి. సో ఇప్పుడు నెమ్మదిగా నమస్కారంతో పైకి రండి. సో ఇప్పుడు మనం సో లెగ్ రైజ్ చేసి హ్యాండ్ రైజ్ చేసి సో జస్ట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సో ఇప్పుడు ఎడమ చేయిని లేపి కుడి కాలుతో ట్యాప్ చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సో ఇది కూడా చేసిన తర్వాత ఒకసారి దీర్ఘశ్వాస తీసుకొని రిలాక్స్ అవ్వండి. సో ఇదండి ఏడవ రోజు మన belly fat loss video. So ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ ప్లే లిస్ట్ చూడండి, మీరు మిగతా సిక్స్ డేస్ వీడియోస్ చూడగలరు అండ్ ప్రాక్టీస్ చేసుకోండి. సో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. నమస్తే.